భూతల స్వర్గం జమ్మూ కాశ్మీర్లో కొత్త మార్గాలు తెరుచుకుంటున్నాయి. అల్లర్లు, దాడులు, నిరసనలు తగ్గి అభివృద్ధి జరుగుతోంది. అంతేకాదు, సురక్షితమైన ప్రాంతంగా మారడంతో పర్యాటకం కూడా అభివృద్ధి చెందింది. పెద్ద సంఖ్యలో ప్రజలు జమ్మూ కాశ్మీర్ అందాలను ఆస్వాదించేందుకు వెడుతున్నారు. తమ ప్రభుత్వం వచ్చాకే ఇవన్నీ సాధ్యమవుతున్నాయని కేంద్ర మంత్రి amit shah చెబుతున్నారు. బీజేపీ తమ హయాంలో జమ్మూ అండ్ కాశ్మీరులో చేసిన అనేక కార్యక్రమాల గురించి వివరించారు. అవేంటో తెలుసుకుందాం. కాశ్మీరును సాధారణ స్థితికి తీసుకురావటంలో తమ ప్రభుత్వ కృషి ఎంతో ఉందని కేంద్ర మంత్రి amit shah చెబుతున్నారు. జమ్మూ కాశ్మీర్ ప్రగతి పదంలో వెడుతుందని, ఉగ్రవాదం అంతమవుతోందని చెబుతున్నారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ పన్నెండు సంస్థలను నిషేధించింది. ముప్పై ఆరు మంది వ్యక్తులను ఉగ్రవాదులుగా పేర్కొంది. టెర్రర్ ఫైనాన్స్ నాపటానికి ఇరవై రెండు కంటే ఎక్కువ కేసులు నమోదయ్యాయి. నూట యాభై కోట్లు తొంభై ఆస్తులు జప్తు చేయబడ్డాయి. నూట ముప్పై నాలుగు బ్యాంకు ఖాతాలు స్తంభింపజేశారు. ప్రభుత్వ డేటా ప్రకారం ఇప్పటి వరకు రెండు కోట్ల మంది పర్యాటకులు జమ్మూ కాశ్మీర్ను సందర్శించారు. మరింత అభివృద్ధి చెందేలా ప్రభుత్వం మరో డెబ్బై ఐదు పర్యాటక ప్రాంతాలను కేటాయించింది. పర్యాటక రంగానికి రెండు వందల యాభై కోట్ల విలువైన పెట్టుబడులు వచ్చాయి. రానున్న రోజుల్లో అంటే మోదీ త్రీ పాయింట్ ఓలో దాల్ సరస్సును ప్రపంచంలోనే అత్యంత అందమైన సరస్సుగా అభివృద్ధి చేస్తామని amit shah కాశ్మీరు ప్రజలకు హామీ ఇస్తున్నారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇప్పటివరకు ప్రభుత్వ రంగంలో ముప్పై నాలుగు వేల ఉద్యోగావకాశాలు సృష్టించారు. పదివేల ఏడు వందల డెబ్బై ఏడు మంది నియామక ప్రక్రియ కొనసాగుతోంది. తేనెటీగల పెంపకం, ఖాదీ, పష్మీనా, పండ్ల ప్రాసెసింగ్ వంటి వ్యాపారాల ద్వారా ఏడు పాయింట్ ఐదు లక్షల మంది యువకులు స్వయం ఉపాధి అవకాశాలు పొందారు. జమ్మూ కాశ్మీర్ జీడిపి రెండు వేల పద్నాలుగులో లక్ష కోట్ల నుంచి రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు పాయింట్ రెండు మూడు లక్షల కోట్లకు పెరిగింది. జమ్మూ కాశ్మీర్ అభివృద్ధి కోసం ప్రభుత్వం యాభై ఎనిమిది వేల కోట్లతో యాభై మూడు పథకాలను చేపట్టింది. లడఖ్ అభివృద్ధికి ఇరవై ఒక్క వేల కోట్ల విలువైన తొమ్మిది పథకాలు చేపట్టింది. రెండు వేల పంతొమ్మిది వరకు పిఎంఏవై కింద ఇరవై నాలుగు వేల గృహాలు మాత్రమే ఉన్నాయి. కానీ నేడు వాటి సంఖ్య ఒక లక్ష నలభై ఐదు వేలు అయింది. నీటి సదుపాయాలు, ఆరోగ్య బీమా ప్రజలకు అందుతున్నాయన్నారు. article three seventy ప్రభావంతో జమ్మూ కాశ్మీర్ ప్రగతి పథంలో పయనిస్తోందని, ఉగ్రవాదం అంతమవుతోందని, అవినీతిని అరికట్టేందుకు అవినీతి నిరోధక బ్యూరో ఏర్పాటు చేయబడిందని, ప్రజల సొమ్ము ప్రజలకు చేరుతోందని అంటున్నారు amit shah. ముప్పై మూడేళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్ ప్రజలు రాత్రిపూట థియేటర్లలో సినిమాలు చూస్తున్నారు. ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి పైగా భక్తులు అమరనాథ్ ఆలయాన్ని సందర్శించారు. కాంగ్రెస్, నేషనల్ కాంగ్రెస్, పీడీపీ అనే మూడు రాజవంశ పార్టీలు ప్రజాస్వామ్యాన్ని అట్టడుగు స్థాయికి చేర్చకుండా ఎప్పుడూ అడ్డుగా ఉన్నాయని, నేడు ముప్పై వేల కంటే ఎక్కువ మంది ప్రతినిధులు ప్రజాస్వామ్య ప్రక్రియలో పాల్గొంటున్నారని amit shah చెప్తున్నారు.